Welcome to K T V. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల సారాంశం చూద్దాం. ఆ సాక్షి పత్రికకు సంబంధించి శాంతించిన మోంతా నరసాపురం సమీపంలో అర్ధరాత్రి ఒంటి గంటకు తీరం దాటిన పెను తుపాను. తీరం దాటే సమయంలో మోస్తారు ప్రభావం, సైక్లోన్ ఐలో విండ్ షేర్ ఏర్పడమే కారణం. అందువల్లే చెల్లా చెదురైన వర్షాలు, తీరం దాటిన ప్రాంతంలో గాలులతో కూడిన మోస్తారు వర్షాలు, గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు, అత్యంత భారీ వర్షాలని అంచనా. కానీ విండ్ షీర్ కారణంగా దాదాపు తగ్గిపోయిన ప్రభావము బుధవారం సాయంత్రంతో తగ్గుముఖం పట్టే అవకాశం. స్తంభించిన వాయు, రైలు, రోడ్డు మార్గాలు అంటూ ఏదైతే తుఫానుకు సంబంధించి శాంతించినటువంటి పరిస్థితి, అది ఎందుకు శాంతించింది, విండ్ షేర్ అవడం వల్లే ఈ పరిస్థితులు అన్నటువంటిది ఆ వార్త కథనాంశంగా ఉంది. తల్లడిల్లిన తీరం, వర్షాలు తీర ప్రాంత నియోజకవర్గాల్లోనే ఎక్కువ, గాలులు అంత తీవ్రత లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంటున్న ప్రజలు, ధాన్యం రైతు గుండెల్లో గుబేలు, కోత దశకు చేరుకున్న పంటపై దిగులు, ఈదురుగాలులతో నేర కొలుగుతున్న పైరు, ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో తీవ్ర ప్రభావం. ఏదైతే తుఫానుకు సంబంధించినటువంటి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల్లో ఇప్పటికే రైతుల చేతికి అందాల్సినటువంటి మరికొద్ది రోజుల్లో అందాల్సినటువంటి పంట ఇంకా చేలలోనే ఉండడం, ఈదురుగాలులు ఎక్కువగా వీస్తుండడంతో పాటు అత్యధిక వర్షపాతం కూడా ఈ పంటలు నాశనం అవడానికి కారణమైనటువంటిది ఒక సాక్షి కథనం బట్టి తెలుస్తోంది. తుఫాను ప్రాంత ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపుకు సంబంధించినటువంటి వార్త. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు బేస్ క్యాంపులుగా ఏర్పాటు చేయాలి, సచివాలయాల వద్ద మూడు వేల జనరేటర్ల ఏర్పాటు, పంట నష్టంపై అంచనా రూపొందించాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన కూడా సాక్షిలో చూస్తా ఉన్నాం. మరొకవైపు ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి ఇదే వార్త, బీభత్సం మోంతా బీభత్సం, గాలులు వర్షాలతో కుదిపేసిన తుఫాను, దీని ప్రభావం ఏడు జిల్లాల్లో కనిపించింది, ఏడు జిల్లాల్లో కల్లోలంగా ఉంది. అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు, బందరు వద్ద వంద కిలోమీటర్ల వేగంతో గాలులు, పలు తీర గ్రామాలలో అలుముకుంటున్న చీకట్లు, ప్రభావిత ప్రాంతాల్లో కుప్పకూలిన వృక్షాలు, గోదావరి జిల్లాల్లో చెట్లు కూలి ఇద్దరు మృతి, నెల్లూరు జిల్లాలో వాగులో ఒకరు గల్లంతు, పలు జిల్లాల్లో పంటలను ముంచిన తుపాను, కావలిలో ఇరవై రెండు, ఉలవలపాడులో పదిహేడు సెంటీమీటర్ల వర్షం, రాష్ట్రంలో నేడు కొనసాగనున్న భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఆకస్మిక వరదల హెచ్చరిక, పునరావాస కేంద్రాలకు ఇప్పటికే డెబ్బై ఐదు వేల మంది, వేగంగా విద్యుత్ సరఫరా పునరుద్ధరణ పనులు అంటూ ఆంధ్రజ్యోతి తీవ్ర తుపానుకు సంబంధించిన బీభత్సం సృష్టించింది. హోరుగాలులు, జోరు వానలతో రాష్ట్రాన్ని వణికించింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత తీరం దాటింది. ఆ సమయంలో తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో పెను గాలులు వీచాయి. అప్పుడప్పుడు వాయు వేగంతో నూట పది కిలోమీటర్లు కూడా ఈ గాలులు వీచినటువంటి విషయాన్ని ఆంధ్రజ్యోతిలో మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి ఈనాడులో కూడా ఇదే వార్త. తీరాన్ని దాటిన మొంథా తుఫాన్, అంతర్వేది సమీపంలో భూభాగం పైకి తీవ్ర తుఫాను, నేటి సాయంకాలానికి వాయుగుండంగా మారి బలహీనం, కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం, ఈదురుగాలులు, భారీ అతి భారీ వర్షాలు శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ప్రభావం అంటూ ఈనాడు విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వార్తను ఒకసారి మనం చూస్తే ఎక్కడెక్కడ బుధవారం శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా కూడా వార్తను మనకు ఈ ఈనాడు వార్తను బట్టి తెలుస్తోంది. ఒక ఫోటో చూడొచ్చు మనం. మచిలీపట్నం సర్కారు వారి తోట వద్ద రహదారి పక్కన కుప్ప కూలినటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్, విరిగినటువంటి విద్యుత్ స్తంభాలు. మరొక ఫోటోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లిపాలెంలో కాలు లేని వ్యక్తిని పునరావాస కేంద్రానికి తరలిస్తున్న ఎన్డీఆర్ఎఫ్ బృందం. ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఇండ్లలు కోల్పోయి పునరావాస కేంద్రాలకు వస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయక చర్యల పట్ల అక్కడ ప్రజానీకం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని వెనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన స్వయంగా పర్యవేక్షిస్తా ఉన్నారు. తుఫాను హెచ్చరికల ప్రారంభం నుంచే, అంటే తుఫాను ప్రభావం ఈ రాష్ట్రం మీద పడక మూడు రోజుల ముందే ప్రత్యేక అధికారులను కూడా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కరిని నియమించడం, వారి ద్వారా పూర్తి స్థాయి అధికారులను జిల్లా కలెక్టర్లకు ఇవ్వడం, ప్రతి మానిటరింగ్ సిస్టమ్ తో చంద్రబాబు నాయుడు కనెక్ట్ అయి ఉండడం, కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాల పట్ల మన రాష్ట్రానికి చెందినటువంటి IT మంత్రి నారా లోకేష్ పర్యవేక్షణ, దీంతో తండ్రి కొడుకులతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక అధికారులు, ముఖ్యమంత్రి స్థాయి నేత నుంచి కింద మంత్రుల వరకు కూడా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను మాక్సిమం రక్షించే క్రమంలో భాగస్వామ్యం అవడంతో ఇప్పటి వరకు ఒక్క ప్రాణహాని కూడా జరగకపోవడం అనేటువంటిది ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషికి నిదర్శనంగా కనిపిస్తుంది. తుఫాను మినహాయించి మిగతా వార్తల్లోకి వెళ్తే దీనికి సంబంధించి లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి, వారు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోండి అన్నటువంటి సూచనలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. C P I, C P M, Bharatiya Janata Party, Janasena party అధినేతలు కూడా ఆయా శ్రేణులను అక్కడ సహాయక కార్యక్రమాల్లో పాల్గొనమని కూడా చెప్పినటువంటి పరిస్థితి. తుఫాను వార్త మినహాయించి కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు, ఎనిమిదవ వేతన సవరణ సంఘం విధి విధానాలపై కేంద్ర కేబినెట్ ఆమోదం, తుది నివేదిక సమర్పణకు పద్దెనిమిది నెలల గడువు అంటూ దీని ద్వారా యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛనుదారులకు దీనిపైన మంచి జరిగేటటువంటి, లబ్ధి చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. మరొక వార్త, ఆయుధాలు వీడినటువంటి చంద్రన్న ప్రభాత్, లొంగిపోయిన ఇద్దరు మావోయిస్టు అగ్రనేతలు. దేశవ్యాప్తంగా మావోయిస్టుల పార్టీలో జరుగుతున్న లొంగుబాటులో భాగంగా తెలంగాణలో కూడా మరొక ఇద్దరు కీలక నేతలు లొంగిపోయారు. వీరు కేంద్ర కమిటీలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి చంద్రన్న, ప్రభాత్. వీళ్లకు ఒక్కొక్కరికి అరవై నాలుగు సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలుగా వయసు ఉంది. వీరు నిన్న తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో లొంగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరో ఇదే ఆంధ్రజ్యోతిలో ఒకసారి చూస్తే దీనికి సంబంధించి సాక్షి, ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మిస్తున్న వెనుకబడిన చిన్న రాష్ట్రాలు సైతం ప్రభుత్వ వైద్యశాలలు నిర్మిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం బాబు నిర్మించలేదు, ఇది బాబు కుతంత్రం అంటూ సాక్షి ఒక కథనాన్ని, ఏదైతే రాష్ట్రంలో ప్రైవేటీకరణ జరుగుతున్నటువంటి వైద్య కళాశాలలకు సంబంధించి అటు వైసీపీ ఇటు తెలుగుదేశం పార్టీ లేదా కూటమి వర్సెస్ వైసీపీ మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధానికి అనుగుణంగా ఇక్కడ ఒక వార్తను కూడా మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా తుఫాను సహాయక చర్యల్లో సచివాలయాలే కీలకం అన్నటువంటి ఒక వార్త కూడా సాక్షిలో ప్రధానంగా కనిపించింది. ఇక జిల్లా వార్తల విషయానికి వస్తే సూర్య పత్రికకు సంబంధించి అన్నమయ్య జిల్లాలో తుఫానుపై చమర్తి పర్యవేక్షణ, గంట గంటకు పరిస్థితి సమీక్ష, చెరువులు కుంటలు వాగులు పరిశీలన, ప్రజలకు ఏ అవసరం వచ్చినా అండగా ఉంటామన్నటువంటి రాజంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి రాజు అన్నటువంటిది ఒక వార్త. సుండుపల్లిలో గ్రూప్ వార్, అదే రాజంపేట నియోజకవర్గంలోని సుండుపల్లి మండలానికి సంబంధించి అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశంలో జరుగుతున్నటువంటి గ్రూపుల వారుకు సంబంధించినటువంటి వార్త. రాజంపేట తెలుగుదేశం పార్టీలో ఎన్నికలకు ముందు ఎన్నికలకు తర్వాత కూడా గ్రూపు రాజకీయాలు రాజ్యమేలుతా ఉన్నాయి. దాంతోనే గెలవాల్సినటువంటి సీటును కూడా తెలుగుదేశం పార్టీ కూటమి భాగస్వామి ఉండి కూడా కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ ఆర్థిక ఇప్పుడు జరిగి ఈ వార్త సారాంశంలో భూ కబ్జాలకు ఒక వర్గం పాల్పడుతూ ఉంటే మరొక వర్గం దాన్ని అడ్డుకోవడము, ఆర్థిక లావాదేవీలపైనే ఈ గ్రూప్ తగాదాలు, ఆధిపత్యం కోసమే తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని ఇక్కడ మనకు కనిపించేలాగా చూశారు. ఇక ఈనాడు వైఎస్ఆర్ జిల్లాలో వార్తలు చూసినట్లయితే జనజీవనం మొత్తం స్తంభన, జనజీవనం మొత్తం ఈ ఏదైతే ఈ తుఫాను వల్ల స్తంభించింది. బద్వేలుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కొన్ని ఇటుకలపాడు, కావలి సుబ్బమ్మకు చెందినటువంటి కాశీనాయన మండలంలో కొన్ని ఇండ్లు కూలినటువంటి వార్త, బద్వేలు ఎప్పటికీ మునిగిపోయేటటువంటి అవకాశం ఉంటుందని దానికి సంబంధించి తొండూరు మండలంలో కుళ్ళిపోయిన ఉల్లిపాయలు పరిశీలిస్తున్నటువంటి ఆ ఉద్యానవన శాఖకు సంబంధించినటువంటి వార్త, పలు రైళ్లు రద్దు, ప్రయాణాలు వాయిదాలు, దీంతో ఇబ్బందులు పడ్డటువంటి ప్రజలు. మరొక వైపు రెండు వేల ఇరవై ఒకటి కడపకు వణుకు వెంటాడుతున్న గత పరిణామాలు అన్నటువంటిది పాత గత స్మృతులతో కలెక్టర్ బుగ్గవంక జలాశయాన్ని పరిశీలిస్తున్నటువంటి వార్తను కూడా మనం ఈ తుఫానుకు సంబంధించినటువంటి కవరేజ్ చూసాం. ఇక గురువులకు మరొక వార్త వస్తే, విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెస్తున్న కూటమి ప్రభుత్వం ఆ కోవలోనే మరో ముందడుగు వేసింది. పాఠాల బోధనలో తలమునకై ఉండే ఉపాధ్యాయులకు ఆట విడుపుగా క్రీడల పోటీల నిర్వహణకు చేపట్టింది. స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహిస్తున్నట్లే గురువులకు మండల, నియోజకవర్గం, జిల్లా స్థాయిలో కూడా ఆటల పోటీలు నిర్వహించాలని సూచించింది. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఉపాధ్యాయులు కూడా అనేక పరిణామాల మధ్య ఒత్తిడికి గురవుతా ఉన్నారు. పోలీసులకు క్రీడా పోటీలను చూసాం, రెవెన్యూ వారికి చూసాం. అట్లా అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి క్రీడా పోటీల నిర్వహణ ఉపాధ్యాయులకు కూడా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం తరపున గేమ్స్ ఫెడరేషన్ భావించడం చాలా మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. దీని ద్వారా స్పోర్టివ్ స్పిరిట్ కూడా ఉపాధ్యాయులలో పెరిగే అవకాశం ఉంటుంది. ఆంధ్ర భద్రాద్రి అయినటువంటి ఒంటిమిట్టలో అభివృద్ధి జరుగుతోంది. దానికి సంబంధించి ఇప్పటికే ముప్పై ఏడు కోట్ల రూపాయలకు సంబంధించి గదులు నిర్మించేలా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆమోదం పొందినటువంటిది అది ఒకటి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ ముగ్గురు మెక్కింది నాలుగు కోట్లు అంటూ వేంపల్లి మేజర్ పంచాయతీకి సంబంధించినటువంటి వార్త. ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మల్లికార్జున్ రెడ్డి, తర్వాత ఎన్వి సుబ్బారెడ్డి, మధ్యలో రవిశంకర్ రెడ్డి, ఈ ముగ్గురు కార్యదర్శులకు సంబంధించినటువంటి ఆ డబ్బు దుర్వినియోగం పైన ఈనాడులో ఒక వార్తను చూస్తూ ఉన్నాం. మరొక వైపు బ్రహ్మంగారి మఠం ఎవరి వశం? ఇది బ్రహ్మంగారి మఠానికి సంబంధించినటువంటి ఆ పీఠాధిపతి కోసం ఆధిపత్యం కొనసాగుతోంది. రాజకీయాలు కూడా, రాజకీయ పార్టీలు కూడా ఎంటర్ అయినటువంటి పరిస్థితి. బ్రహ్మంగారి మఠంలో రెండు వర్గాలుగా అక్కడ ప్రజలు కూడా భక్తులు కూడా విడి విడిపోయినటువంటి పరిస్థితుల్లో అక్కడ రాజకీయాలు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ అది తెరపైకి వచ్చింది. ఇప్పుడు ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న మహాలక్ష్మి అమ్మ చేసినటువంటి మీడియా సమావేశం మళ్ళీ బ్రహ్మంగారి మఠంలో ఉన్న ఆధిపత్య అధికార దాహానికి నిదర్శనంగా ఈ వార్తను మనం ఒకసారి చూడొచ్చు. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో కూడా ఒక్కసారి మనం జిల్లా ఎడిషన్స్లను చూస్తే తుఫానుకు సంబంధించినటువంటి, ఇక ఆంధ్రజ్యోతి జిల్లా పత్రిక కడప దానికి సంబంధించి ఒకటే వాన, జిల్లా వ్యాప్తంగా తుఫాను వల్ల వర్షాలు, తుఫానును ఎదుర్కొనేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం, స్వయంగా రంగంలోకి దిగినటువంటి కలెక్టర్, నూట ఆరు పునరావాస కేంద్రాలు ఏర్పాటు, బుగ్గవంక నుంచి నీటిని విడుదల, నేడు కూడా పాఠశాలలకు సెలవులు, వర్షాల నేపథ్యంలో కొనసాగుతున్న వనరుల సాగునీటి వనరులపై హై అలర్ట్, అదేవిధంగా వాగులు వంకల వద్ద భారీ బందోబస్తులో పోలీస్ యంత్రాంగం. ఇది ఆంధ్రజ్యోతిలో సంబంధించినటువంటి అంశం. సహాయక చర్యలపై కలెక్టర్ ఏదైతే చెరుకూరి శ్రీధర్ ఆ దృష్టి పెట్టి టెలికాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి వార్త. మఠాధిపతి నియామకం, బ్రహ్మంగారి మఠంకు సంబంధించినటువంటి మఠాధిపతి నియామకం కోసం అభిప్రాయ సేకరణ పైన ఒక వార్త. కాలజ్ఞానాన్ని రాసిన బ్రహ్మంగారు కూడా తన వారసులు తన ఆ పీఠం కోసం ఇంతగా కొట్లాడతారని కూడా ఊహించి ఉండడేమో, అందుకే ఆయన ఈ ప్రస్తావనని ఎక్కడా రాసినట్లు లేదు. భూ ఆక్రమణ రిజిస్ట్రేషన్లు రద్దు. వైసీపీ హయాంలో కొందరు వైసీపీ నాయకులు చేసినటువంటి భూ కబ్జాలకు కేరాఫ్గా కడప జిల్లాలో కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి సీకేదిన్నె మండలంలోని చెర్లోపల్లి రెవెన్యూ పొలం సర్వే నెంబర్ నూట ముప్పై ఆరు బై నాలుగులోను అట్లా చాలా సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి భూమిని, మరొక వైపు కృష్ణాపురం రెవెన్యూ పొలము, చెర్లోపల్లి రెవెన్యూ ఈ తహసీల్దార్ నాగేశ్వరరావు కడప రూరల్ రిజిస్టర్ కార్యాలయంలో అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాటిని అన్నింటినీ రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక సాక్షి కడప ఎడిషన్ ఒకసారి చూద్దాం. సాక్షి కడప ఎడిషన్ కు సంబంధించి మనసంతా మోంతా దిగులే. ఈ మూడు రోజులుగా ముసురు పట్టిన ఈ తుఫాను వల్ల మంగళవారం రాత్రి కూడా చినుకై వణికిపోయింది అంటూ ప్రాజెక్టులకు వరద నీళ్లు వచ్చినటువంటి అంశము, ఆ పంట మునిగిపోయినటువంటి ఫోటోలతో పాటు కాశీనాయన మండలం, కాజీపేట మండలాల్లో నేల కొరిగిన ఇండ్లతో పాటు వెలుగొల్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నీటితో కలకలలాడుతున్న ఫోటో, మైలవరం డ్యాం మట్టాన్ని పరిశీలిస్తున్న అధికారులు, బుగ్గవంక డ్యాం వద్ద కలెక్టర్ పర్యటన అంశాలతో కూడినటువంటి తుఫానుకు సంబంధించినటువంటి సహాయక చర్యల గురించి ఒక వార్త దీనిపైన సాక్షి ప్రధానంగా ప్రచురించింది. వాటితో పాటు ఇతర ఇతర వార్తల విషయానికి వస్తే ఒంటిమిట్టలో నలభై కోట్లతో అభివృద్ధి పనులకు టీటీడీ ఆమోదమైనటువంటి అంశం, రక్తదానం ప్రాణదానంతో సమానం అంటూ ఏఆర్ అదనపు ఎస్పీ రమణయ్య గారి నిన్న కార్యక్రమాల కవరేజ్ కూడా ఈరోజు సాక్షి పత్రికలో కనిపించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల సారాంశం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. నమస్తే.